Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi పట్టణంలో ఈరోజు నిర్వహిస్తున్న శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆలయాన్ని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు, యువ నాయకుడు మాగుంట రాఘవరెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా జరిగిన ప్రత్యేక పూజల్లో రాఘవరెడ్డి పాల్గొని ఆశీర్వాదం అందుకున్నారు. అంతకు ముందుగా Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చిలను మర్యాదపూర్వకంగా కలిసి ముచ్చటించారు. మున్సిపల్ కౌన్సిలర్ వీసీ రెడ్డి, పలువురు టీడీపీ నాయకులు రాఘవరెడ్డి వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.